Hello founders, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks all in one Telugu channel. I'm proud founder point pass founders. ఈ యొక్క వీడియోలో నిన్న మళ్ళీ మరొక పాపప్ అనేది మన యాస్ సార్ నుంచి అయితే ఓఎస్లో రావడం జరిగిందండి. నవంబర్ రెండులో ఒకటి వచ్చింది, మళ్ళీ డిసెంబర్ ఇరవై ఐదు అంటే దాదాపు రెండు నెలల దగ్గరలో పాపప్ అనేది మనకి మారడం జరిగిందన్నమాట. అసలు ఆ పాపప్లో మన యాస్ సార్ ఏం చెప్పారు ఏంటనేది మనం ఒకసారి తెలుసుకుందాము. అదేవిధంగా నిన్న జరిగిన మీటింగ్ పైన చాలామంది ఫౌండర్స్ చాలా రకాలుగా ఎక్స్పెక్టేషన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. కానీ నిన్న జరిగిన మీటింగ్లో ఆ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అయ్యే విషయాలు అయితే జరగలేదు. కాబట్టి చాలామంది ఫౌండర్స్ అయితే డిసప్పాయింట్ అవ్వడం జరిగింది. దీనికి కారణం ఏంటి అనేది కూడా మనం మాట్లాడుకుందాం. అలాగే కొన్ని రకాల డౌట్స్ అనేవి కూడా కొంతమంది ఫౌండర్స్కి ఉన్నాయి, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అదేవిధంగా ముందుగా మనకి ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్న మరొక విషయం ఏంటంటే, యాస్ సార్ మరొక రోజు మరొక రోజు అనే టైప్లో ఒక రకమైన వాట్సాప్ గ్రూప్లో ఒక వాక్యం అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉందన్నమాట. అంటే ఈ రోజు కానీ రేపు కానీ నేను మళ్ళీ వచ్చి మీకు మీటింగ్లో అప్డేట్స్ చెప్తాను అన్నట్టుగా యాస్ సార్ చెప్పారు అని మనకైతే వాట్సాప్ గ్రూప్లో కొంతమంది టైప్ చేసి అయితే పెట్టడం జరిగింది. నేనైతే పర్టికులర్గా దాని గురించి వినలేదు, పోనీ నేనైతే చెప్పలేదు. మిగతా హిందీ యూట్యూబర్లు కానివ్వండి, మిగతా యూట్యూబర్లు చాలామంది అయితే నేను చెక్ చేశాను. ఒకవేళ నేను ఎక్కడైనా రాంగ్ చెప్పానని ఎవరు కూడా రేపు కానీ ఎల్లుండి కానీ వేస్తారు, మళ్ళీ మీటింగ్ పెట్టి వస్తారు, మళ్ళీ మనకు ఓఎస్కి సంబంధించి కానీ ఓ కనెక్ట్కి సంబంధించిన కానీ అప్డేట్స్ ఇస్తారన్న విషయాలు కానీ అక్కడ నాకైతే కనిపించలే. ఒకవేళ మీరు వాట్సాప్ గ్రూపుల్లో చూసి కాకుండా మీరు ఒకవేళ యాస్ సార్ మీటింగ్ చూసి ఉంటే దాంట్లో ఆయన ఎక్కడైనా సరే రేపు కానీ ఎల్లుండి కానీ నేను మళ్ళీ మీటింగ్ కండక్ట్ చేసి మీకు అప్డేట్ ఇస్తానట్టు మీకు ఏమైనా అనిపిస్తే కింద అవును అని చెప్పి పెట్టండి. ఓకేనా? అవును అని పెట్టండి, ఎస్ కాదు అవును అని పెట్టండి. దాన్ని బట్టి నాకైతే ఒక క్లారిటీ అనేది వస్తుంది. అలాగే మిగతా ఫౌండర్స్ కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఎందుకంటే పాపప్లో కూడా ఎక్కడ రెండు రోజుల్లో మళ్ళీ ఇంకో మీటింగ్ ఉంటుందని మెన్షన్ చేయలేదండి. దానివల్ల నాకు కొంచెం డౌట్ అనేది పెరిగిందన్నమాట. ఓకేనా? కాబట్టి ఇప్పుడు పాపప్లో ఏం ఉంది అనేది మనం చూసుకున్నట్టయితే కొత్త వీడియో అని చెప్పి పైన టైటిల్లో ఉంది, మా ఇంటి నుంచి మీ ఇంటికి. ఓకేనా? మా ఇంటి నుంచి మీ ఇంటికి మీకు సంతోషకరమైన హాలిడే సీజన్స్ అలాగే సంపన్నమైన నూతన సంవత్సరం ఉంటుందని మేము ఆశిస్తున్నాము. అంటే మీకు సంతోషకరమైన హాలిడేసు, దాంతోపాటు సంపన్నమైన నూతన సంవత్సరం ఉంటుందని మేము ఆశిస్తున్నాం. అంటే మంచి ఆర్థికపరమైన కొత్త సంవత్సరం మీకు ఉంటుందని మేము ఆశిస్తున్నామని చెప్పి మన యాస్ సార్ అయితే అక్కడ చెప్పడం జరిగింది. కానీ దీన్ని మనం కొంచెం ట్రాన్స్లేట్ చేస్తే అది సంపన్నమైన అనేదానికి సుసంపన్నమైన అని చెప్పి వచ్చిందన్నమాట. అంటే దాని పేరు మనకి ఇంగ్లీష్లో అయితే వేరే పదం ఉందండి. ఇంగ్లీష్లో దానికి ఏం పాస్పరస్ అని ఉంది. దాన్ని ఒకసారి నేను తెలుగు ట్రాన్స్లేట్ చేసినప్పుడు సుసంపన్నమైన అని వచ్చింది. ఓకేనా? పెద్ద తేడా లేదనుకోండి, సంపన్నమైన సుసంపన్నమైన. ఒకవేళ తెలుగు పండిట్కి అయితే కొంచెం ఇంకా క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ దాని గురించి నేను దీన్ని కూడా కొంచెం వివరించి చెప్పడం జరిగిందన్నమాట. అలాగే విష్ you very Christmas అని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. అలాగే కొత్త వీడియో ఇక్కడ వచ్చింది, దీన్ని వాచ్ చేయండి అని కూడా అక్కడ వీడియో లింక్ పెట్టారు. ఆ వీడియో లింక్ ఏంటంటే ఆల్రెడీ నిన్న యాస్ సార్ మీటింగ్ ఏదైతే జరిగిందో ఆ మీటింగ్కి సంబంధించిన లింక్ అన్నమాట. అలాగే కింద టు your massive success అంటే మీ భారీ విజయానికి అని చెప్పి మనకైతే తెలుగులో ట్రాన్స్లేట్ చేసినప్పుడు వచ్చిందన్నమాట, టు you massive success. ఓకేనా ఫౌండర్స్, ఇక్కడ వరకు మనకి పాపప్ మెసేజ్లో ఏముంది అనేది మనమైతే తెలుసుకోవడం జరిగింది. దాని తర్వాత మిగతా కొన్ని కన్ఫ్యూజన్స్ కూడా మనమైతే ఇక్కడ క్లారిటీ అనేది ఇద్దాము. మనలో ఫౌండర్ అయినటువంటి ఒక వ్యక్తి అయితే ఒక వాయిస్ అనేది వాట్సాప్ గ్రూప్లో స్ప్రెడ్ చేయడం జరిగిందండి. ఏంటంటే ఎవరికైతే ప్రొఫైల్ డీటెయిల్స్ బ్లాంక్గా కనిపిస్తున్నాయో, అంటే మీ పేరు కానీ మీ యొక్క ఓమెయిల్ జీమెయిల్ అన్నీ బ్లాంక్గా కనిపిస్తున్నాయో అటువంటి వ్యక్తినే నేను కూడా, నాకైతే ప్రజెంట్ ప్రొఫైల్ బ్లాంక్ నుంచి అన్బ్లాంక్ అయింది. అంటే ప్రొఫైల్ బ్లాంక్ కాకుండా ఇప్పుడు మొత్తం డీటెయిల్స్ అన్నీ కనిపిస్తున్నాయి. మొన్నటిదాకా బ్లాంక్ అయింది, ఈ రోజు నుంచి అయితే నాకు అవి కనిపిస్తున్నాయని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది. నేనే చెక్ చేసుకున్నానంటే అటువంటిది ఏమీ లేదు, నాకైతే ఇంకా బ్లాంక్గానే ఉంది. ఒకవేళ మీకు కనిపించినట్టయితే, అంటే ఎవరికైతే ఆల్రెడీ బ్లాంక్ అయ్యి మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వచ్చి కనిపిస్తున్నట్టయితే ఎస్ మాకు వచ్చాయి అని చెప్పి పెట్టండి. ఓకేనా, ఎస్ మాకు ప్రొఫైల్ డీటెయిల్స్ వచ్చాయి అంటే గతంలో లేవు ఇప్పుడు వచ్చాయి. ఒకవేళ మీకు ఇంకా ప్రొఫైల్ బ్లాంక్లోనే ఉందనుకోండి, నో మాకు రాలేదని చెప్పి కామెంట్స్ పెట్టండి, మిగతా వాళ్ళకి కూడా తెలుస్తుంది. అంటే నాకైతే కనిపించలేదు, అఫీషియల్గా కూడా ఎవరు చెప్పలేదు, అంటే ప్రొఫైల్ బ్లాంక్ అయిన వాళ్ళకి మళ్ళీ కనిపిస్తుందని చెప్పలేదు. మరి ఆయనకి కనిపిస్తుంది అన్నారు కాబట్టి అది ఆయనకు నిజంగా కనిపిస్తున్నాయా లేదంటే మన ఫౌండర్స్ని సంతోషపెట్టడం కోసం ఆయన అలా అన్నారా అనేది క్లారిటీ లేదన్నమాట. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. అలాగే మరికొంత డౌట్స్ ఏమొస్తున్నాయంటే అసలు ఈ క్రిస్మస్ కల్లా కొత్త ఓఎస్ టూ పాయింట్ ఓ వస్తుందని, వెరిఫికేషన్ వస్తుందని, ఓ కనెక్ట్ వస్తుందని చెప్పి చాలామంది చెప్పారు. మరి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ రాలేదు, అసలు మేము చాలా డిసప్పాయింట్ అయ్యాం యాస్ సార్ యొక్క మీటింగ్ చూసి, దాంట్లో అసలు అప్డేట్స్ ఏమున్నాయని చెప్పి చాలామంది ఫౌండర్స్ అయితే బాధపడడం జరిగింది నా కామెంట్స్లో నేను చదువుతున్నప్పుడు. కానీ మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే ఈ డిసెంబర్ పదిహేడో తారీఖు నేను ఒక వీడియో చేశాను, క్రిస్మస్ కల్లా మనం ఏమైనా సరే ఎక్స్పెక్ట్ చేయొచ్చా, అంటే ఓఎస్ కానీ విత్డ్రాల్ కానీ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని చెప్పి క్యాప్షన్ పెట్టి పదిహేడో తారీఖు నేను ఒక వీడియో చేశాను. దాంట్లో చెప్పాను ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది మనకి కొత్త ఓఎస్ వస్తుందని కానీ వెరిఫికేషన్ కానీ ఓ కనెక్ట్ కానీ విత్డ్రాల్కి సంబంధించి లేదు. ఒకవేళ వచ్చినట్టయితే అఫీషియల్గా యాస్ సార్ నుంచి మాత్రమే రావాలని మనం చెప్పాం. కాబట్టి మీరు మన వాట్సాప్ గ్రూప్లో వచ్చే చాటింగ్లు కానివ్వండి, ఫేస్బుక్లో వచ్చే చాటింగ్లు కానివ్వండి, వాయిస్లు కానివ్వండి, ఎవరెవరో వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళ డేట్లు టైంలు చెప్తారండి. ఏంటంటే వాళ్ళు అనుకుంటారు అంతే. ఓకేనా, వాళ్ళు ఇమాజిన్ చేసుకొని మీకు చెప్తారు. ఆ ఇమాజిన్ చేసుకొని మీరు చెప్పేదాన్ని మీరు ఎక్కువగా నమ్మడం చేత ఆ టైంకి అది రాకపోతే మళ్ళీ బాధపడతారు. నేను ఎప్పుడు చెప్పేదే మనం అనుకునేది ఇది. కాబట్టి ఎప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఓవర్గా పెట్టుకోకూడదండి. జరిగేది ఏదైనా మన మంచికి అనుకున్నట్టయితే ఒకరోజు అటు ఇటు అయినా సరే మనం మైండ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. అలా కాకుండా పర్టికులర్గా ఈ డేట్ చెప్పారు కాబట్టి ఈ డేట్ కల్లా అన్నీ జరిగిపోవాలి, ఈ డేట్లోనే అన్నీ రావాలి అని చెప్పి మనం అనుకున్నప్పుడు ఆ డేట్కి అది రాకపోతే ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది అన్నమాట.
కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెంచే విధంగా మళ్ళీ యాష్ సార్ ఈ నెలాఖరుగా వస్తారు, వచ్చి మన కొత్త ఓఎస్ ఇచ్చేస్తారు, వెరిఫికేషన్ ఇచ్చేస్తారు, ఓకనెట్లో మీటింగ్ జరుగుద్ది అని చెప్పి కొన్ని వాయిస్లు వస్తున్నాయి. ఓకేనా? పర్టికులర్గా నేను ఒకరి పేరు ఒకరి ఊరు చెప్పట్లేదండి, కొన్ని వింటున్నాను కాబట్టి మీకు చెప్తున్నా. ఎందుకంటే వేరే వాళ్ళ గ్రూపుల గురించి నాకు అనవసరం, కానీ నా గ్రూప్లో వచ్చినప్పుడు నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నా గ్రూప్లో కూడా ఇటువంటి వాయిస్లు వస్తున్నాయి కాబట్టి నేనైతే దానికి స్పందిస్తున్నాను అంతే. ఓకేనా? కాబట్టి యాష్ సార్ నుంచి అయితే ఎక్కడా కూడా ఓఎస్ అనేది టూ పాయింట్ ఓ వస్తుందని కానీ, వెరిఫికేషన్ అనేది వస్తుందని కానీ, ఓ కనెక్ట్ ఆల్రెడీ రెడీ అయిందని కానీ, విత్డ్రా వెంటనే ఈ నెలలో ఇస్తానని కానీ ఎటువంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది నిన్న మీటింగ్లో రాలేదు. వస్తే ఈ పాటికి మీకు వాట్సాప్ గ్రూప్లే కాదు మొత్తం అన్ని గ్రూపుల్లో దాన్ని టైప్ చేసి హడావిడి చేసేవాళ్ళు. ఓకేనా? జనరల్ టాపిక్ ఆయన చెప్పారు. ఏం చెప్పారు? కంపెనీ స్టార్ట్ అయిన కానీ ఇప్పుడు దాకా చాలా ఇబ్బందులు అనేవి జరిగాయి. అయినా సరే అటువంటి ఇబ్బందుల్ని మేము అధిగమించి మేమైతే ఒక అడుగు ముందుకేసి ప్రతి ఒక్కదాన్ని తట్టుకుంటూ మన యొక్క ప్రాసెస్ని సక్సెస్ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్తున్నాము. ఇది అక్కడ కాన్సెప్ట్. ఓకేనా? ఈ విధంగా ఆయన చెప్పారు. మీరు గమనించాల్సింది ఏంటంటే ముందు యాష్ సార్ వచ్చి మనకు కనపడ్డారు, అది దానికి ఆనందపడాలి. ఎందుకంటే మూడు నెలలు బట్టి ఆయన రాలేదు, ఆయన ముఖం మనం చూడలేదు. చాలామంది ఆయన రాకపోవడం చేత ఎవరైతే కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తున్నారో వాళ్ళందరికీ కొంచెం డిసప్పాయింట్ ఇంకా ఎక్కువ పెరిగిందన్నమాట. యాష్ సార్ రావట్లేదు, నిజంగా ఆయన జైల్లో పెట్టారేమో, వాళ్ళు పోలీసులు ఏమైనా ఆయన తీసుకెళ్లారు, ఆయన మీద కేసు పడిందేమో, ఇటువంటి మైండ్ సెట్లోకి వెళ్ళారు. మనం ఆల్రెడీ అప్పట్లో క్లారిటీ ఇచ్చాం. నిజంగా యాష్ సార్ మనకి జైల్లోకి వెళ్ళి ఉంటే <clears throat> sorry జైల్లోకి వెళ్ళినట్టయితే మనకి ఆయన నుంచి మెసేజ్లు రావు. రెండోది ఏంటంటే లైవ్ చాట్లో ఆయన చాటింగ్స్ పెట్టరు, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఆయన జైల్లో పెట్టడాలు ఇవన్నీ జరగలేదు. ఆయన అయితే ఉన్నారు, కానీ ఏంటంటే ప్రాసెస్ జరిగిన తర్వాత వచ్చి చెప్తా అన్నారు కాబట్టి ప్రాసెస్ జరిగేదాకా ఆయన రారు అనుకున్నాము. కాబట్టి వచ్చారు. వచ్చి ముందుగా నేను ఎక్కడికి వెళ్ళిపోలేదు, నేను ఎక్కడే ఉన్నాను, మీరు కంగారు పడొద్దు, ప్రాసెస్ జరుగుతుందని మాత్రం మనకు క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రాసెస్ ఫినిష్ అయిన తర్వాత మీకు వచ్చి అప్డేట్స్ చెప్తానని కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఓకేనా? కాబట్టి రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను అనేది ఇక్కడ ఆయన పర్టికులర్గా చెప్పినట్టు నేనైతే వినలేదు. కాబట్టి మీరు ఒకవేళ వింటే విన్నాను అని చెప్పి కింద పెట్టండి. ఓకేనా? మీరు లైవ్ మీటింగ్లో వింటే, అంతేగాని వాట్సాప్లో వాటిల్లో వచ్చే చాటింగ్లు చదివేసి వచ్చి నాకు చెప్పొద్దు, ఎందుకంటే మిగతా ఫౌండర్స్ డిస్టర్బ్ అవుతారు. ఓకేనండి? కాబట్టి రావాలని మనం కోరుకుందామండి, ఖచ్చితంగా మనం కోరుకుంటాము. ఈ సంవత్సరంలోపే మనకి ఏదో ఒక మంచి విషయం జరగాలని మనం కోరుకుందాం. కానీ ఇంకెన్ని రోజులు ఉంది మనకి? ఒక ఐదు రోజుల నుంచి ఆరు రోజులు మాత్రమే ఈ నెల ఎండ్ అవబోతుంది. కాబట్టి ఈ నెలలో మనకి జరిగేది ఏదైనా సరే మన యాష్ సార్ మీద డిపెండ్ అయి ఉంటుంది, అక్కడ టెక్ టీమ్ మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నమాట. టెక్ టీమ్ పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారు, చాలా స్పీడ్గా ఉన్నారని యాష్ సార్ మనకు చెప్పారు. కానీ పలానా డేట్ కల్లా ఇది వస్తుంది అది వస్తుందని డేట్లు మళ్ళీ మెన్షన్ చేయలే. నిన్న ఆ రెండున్నర గంటలు ఆయన ఉన్నా సరే ఎక్కడ డేట్లు అనేవి మెన్షన్ చేయలే, మీరు గమనించే ఉంటారు. ఓకేనా? కాబట్టి మిగతా వాళ్ళు ఏం చెప్పినా మీరు విన్నట్టయితే అది మీ మైండ్లో పెట్టుకోండి, అంతేగాని మిగతా వాళ్ళకి కూడా మీరు చెప్పి పలానా డేటు పలానా వ్యక్తి చెప్పాడు ఆ డేట్ కల్లా వచ్చేస్తుందంట అని చెప్పి మళ్ళీ వాళ్ళని టెన్షన్ పెట్టద్దు. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నాకైతే ప్రొఫైల్ బ్లాంక్ అనేది బ్లాంక్ లాగే ఉంది, నాకైతే ఎటువంటి డీటెయిల్స్ కనిపించలేదు. కేవలం ఒక వ్యక్తి మాత్రం కనిపించిందని ఆయన ఒక వాయిస్ పెట్టాడు. ఒకవేళ మీకు కనిపించినట్టయితే ఎస్ మాకు ప్రొఫైల్ డీటెయిల్స్ మొన్నటిదాకా కనిపించలేదు, ఇప్పుడు కనిపించినని పెట్టండి, లేదంటే నో మాకు కనిపించట్లేదని పెట్టండి. ఒకవేళ యాస్ సార్ రేపు ఎల్లుండి వస్తానని చెప్పి మీటింగ్లో చెప్పినట్టయితే ఎస్ మేము చూసాము, ఓకేనా, మేము చూసాము అలాగే అన్నారని చెప్పి పెట్టండి, జెన్యున్గా పెట్టండి, ఓకేనా. దాన్ని బట్టి మిగతా ఫౌండర్స్కి నాకు కూడా క్లారిటీ వస్తుంది, ఓకేనండి. కాబట్టి నేను క్రిస్మస్ కల్లా ప్రాసెస్ల మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోవద్దని నేను ఆల్రెడీ పదిహేడో తారీఖు చెప్పా, ఓకేనా. పదిహేడో తారీఖు మన వీడియోలో చెప్పాము, ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల నుంచి ఉంటుంది, చెక్ చేయండి ఒకవేళ మీకు డౌట్ ఉంటే. అంటే జీకే లుక్స్ క్రిస్మస్ కల్లా అన్నీ వచ్చేస్తాయని చెప్పాడని ఎవరైతే మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేశారో వాళ్ళకి ఇది ప్రూఫ్ మాట. పదిహేడో తారీఖు నేను చెప్పాను, ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల నుంచి ఉంటుంది, ఓకేనా. కాబట్టి ప్రాసెస్ని బట్టి ఉంటుంది, అక్కడ వేస్తారు కానీ ఎవరు కానీ పలానా ఈ టైం కల్లా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయరు అని చెప్పి చెప్పాను. ఆ విధంగానే ప్రజెంట్ మనం ఇక్కడ జరిగిందన్నమాట. యాస్ సార్ వచ్చి క్రిస్మస్ గ్రీటింగ్స్ చెప్పారు, అంటే శుభాకాంక్షలు చెప్పారు. దాంతోపాటు ప్రజెంట్ జరిగిన కొన్ని ప్రాబ్లమ్స్ గురించి మాత్రమే అక్కడ చెప్పారు. ముందు ఆయన వచ్చి కనపడతారని నేను ఎప్పుడో చెప్పాను, ఈ సంవత్సరం ఆఖరికి కల్లా కానీ వచ్చే నెల స్టార్టింగ్ వీక్లో కానీ ఆయన వస్తారు అని చెప్పా ఖచ్చితంగా. కాబట్టి వచ్చారు. మనం చెప్పినంత వరకు ఓకే, కానీ మిగతాది మనం చెప్పలేనిది కూడా ఇక్కడ ఏమీ జరగలేదు అన్నమాట. అది మీరు గమనించాల్సి ఉంటుంది, ఓకేనండి. కాబట్టి ఎవరు కూడా నెగిటివ్ మైండ్ సెట్లోకి వెళ్ళొద్దు. నేను చాలాసార్లు ప్రతి వీడియోలో చెప్తాను, అందుకే మీరు తిట్టుకున్నా ఏం చేసుకున్నా నేను పట్టించుకునేది లేదన్నమాట. ముందు ఇప్పుడున్న పొజిషన్లో మీ యొక్క వర్క్స్ మీరు చేసుకోండి, ఓకేనా. ఎవరెన్ని చెప్పినా మీ పనులు మీరు చేసుకుంటూ మీకున్న ఆర్థికపరమైన ఇబ్బందులకు గల కారణం అది మీరే, ఎందుకంటే మీరు చేసుకున్న అప్పుకి మీరే బాధ్యులు కదా ఎప్పుడైనా సరే. కాబట్టి అది తీర్చాల్సిన బాధ్యత కూడా మీదే. కాబట్టి ఎంతో కొంత మీరు పని చేస్తే కొంతలో కొంత అమౌంట్ అయినా తగ్గుద్ది. మరి ఆన్ బేస్ ఎప్పటికల్లా వస్తుందండి అంటే దానికంటూ పర్టికులర్గా డే టు టైం అనేది యాసరే చెప్పినప్పుడు నేను సొంతంగా చెప్పలేను, ఓకేనండి. కాబట్టి దానికి అనుగుణంగా మీరు ఏదైనా చేయాల్సి ఉంటుంది, మిగతా వాళ్ళు పట్టించుకోవద్దు. ఒకవేళ నా ఛానల్ మీరు ఫాలో అవుతున్నట్టయితే మిగతా యూట్యూబ్ వీడియోస్ అసలు చూడొద్దండి, ఎందుకంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఒకలాగా ఉంటుంది. ఎందుకంటే నేను దాదాపు మూడు సంవత్సరాలు ప్లస్ యూట్యూబ్ చేస్తున్నాను. పైగా ప్రతి ఒక్క లీడర్ని నేను గమనించడం జరుగుతుంది, ప్రతి ఒక్క హిందీ యూట్యూబర్లో జెన్యున్ యూట్యూబర్ని గమనించడం జరుగుతుంది. ప్రతి ఒక్క పాయింట్ మీకు కనబడే విధంగా మీకు జెన్యున్గా నేనైతే చెప్పడానికి ప్రయత్నం చేయడం జరుగుతుందన్నమాట. కానీ మిగతా వాళ్ళు అలా కాదండి, వాట్సాప్లో వాళ్ళకి టైప్ చేసి వచ్చిన దాన్ని యాజ్ it is చదివేస్తున్నారు, అంతేగాని అసలు ఏది నిజం ఏది అబద్ధం, నిజంగా వేస్తారు ఇది అన్నారా అనలేదా ఇవన్నీ పట్టించుకోరు వాళ్ళు. కాబట్టి ఇక్కడ GK looks all in one Telugu నా ఛానల్ పేరు గుర్తుపెట్టుకోండి, జీకే జేకే కాదండి, G K looks all in one Telugu. నా ఫోటోలో ఆన్ పేస్ సింబల్ లాగా ఉంటుంది, నేను కూర్చొని ఉంటాను. అది వస్తేనే నా వీడియో అని మీకు తెలుసు కాబట్టి మ్యాక్సిమం సబ్స్క్రైబర్స్లో మీకు కనిపిస్తుంది. కాబట్టి నేను చెప్పేది విన్నట్టయితే వేరే వాళ్ళ వీడియోస్ చూడొద్దు, వేరే వాళ్ళ వీడియోస్ చూసే లెక్క అయితే నా వీడియో అసలు చూడొద్దు. ఎందుకంటే వాళ్ళు ఏదో చెప్తారు, దాన్ని మీరు నమ్మి ఆ క్వశ్చన్ నన్ను అడగద్దు, దానివల్ల నేను మీరు ఇద్దరం కన్ఫ్యూజ్ అవుతాం, ఓకేనండి. కాబట్టి క్రిస్మస్ హడావిడి చాలా చేశారు మిగతా యూట్యూబర్లు అందరూ, మనం మాత్రం చేయలేదు. ఏది జెన్యూన్ అయింది అనేది మీకు అర్థమై ఉంటుంది. క్రిస్మస్కి యాసర్ రావడం అనేది హ్యాపీ మనకి, కానీ మిగతా ప్రాసెస్ వస్తాయని కూడా వాళ్ళు చెప్పారు కదా.
మరి అది రాంగ్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చినట్టే కదా, అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.